జ్ఞానవంతుడైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియులైన మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని మనం క్రమంగా ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆదికాండాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆదికాండం మొదటి అధ్యాయం పదకొండవ వచనం. దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించునుగాకని పలుకగా ఆ ప్రకారమాయెను. దేవుడు ప్రణాళిక కలిగినటువంటి దేవుడై ఉన్నాడు. ఆయన ఒక పని చేయడానికి ముందుగా ఒక ప్రణాళిక కలిగి ఆయన ప్రతిదాన్ని జరిగిస్తాడు. మనము ఎవరైనా కానీ ఏదైనా ఒక ప్రణాళిక కలిగి ఒక పని చేసినప్పుడు అది చాలా చక్కగా ముందు కొనసాగుతుంది. ప్రణాళిక లేనప్పుడు ఏది ముందు ఏది వెనక అనేటువంటి వివరం లేకుండా ఒక పని చేస్తున్నప్పుడు అంతా కూడా అస్తవ్యస్తంగా ఉంటుంది. సో దేవుడు ఇక్కడ తన కార్యాన్ని జరిగించటంలో, తన పని చేయడంలో, అంటే ఈ సృష్టిని కలిగించడంలో కూడా ఒక పక్కా ప్రణాళిక కలిగి దేవుడు ఈ సృష్టిని కలుగు చేశాడు. ఇంకో రకంగా చెప్పాలంటే దేవుడు ఈ సృష్టిని ఆరు దినాల్లో చేయడానికి ఇష్టపడినప్పుడు మొదటి మూడు దినాలు ఒక రకంగాను, తర్వాత మూడు దినాలు మరొక రకంగాను ఆయన ప్రవర్తించాడు. మొదటి మూడు దినాల్లో దేవుడు ఒక రకంగా చెప్పాలంటే అస్థి పంజరాన్ని ఏర్పరచుకున్నాడు. అస్థి పంజరాన్ని ఆయన ఏర్పరచుకుని ఆ తర్వాత మూడు దినాల్లో ఈ అస్థి పంజరంలో కొన్నిటిని నింపే ప్రయత్నము చేసిన వాడుగా ఉన్నాడు. సో మొదటిది మొదటి మూడు రోజులు ఆయన చేసింది ఫార్మింగ్ అయితే, తర్వాత మూడు రోజులు ఆయన చేసింది ఫిల్లింగ్ అనొచ్చు. ఒక ఏర్పాటు మొదటి మూడు రోజులు చేసుకుని మిగతా మూడు రోజులు నింపే ప్రయత్నము చేసిన వాడుగా ఉన్నాడు. దేవుడు ప్రవర్తించిన ఈ విధానాన్ని బట్టి ఆయన ఎంతో సిద్ధపాటు కలిగిన వాడుగా, ముందు ప్రణాళిక కలిగిన వాడుగా ఉన్నాడని మనం అర్థం చేసుకోవచ్చు. దేన్నైనా ఎవరి కోసమైనా ఏదైనా సిద్ధపరచాలి అంటే దేవునికి దేవుడే సాటి. నిజంగా మనం ఏ అంశంలోనూ దేవునికి సాటి రాము, కానీ ముందస్తు ప్రణాళిక కలిగి ఒక పని చేయాలంటే మాత్రం దేవుడు చాలా గొప్పగా ఆ పని జరిగించేటువంటి వాడుగా ఉన్నాడు. సో ఆయన సిద్ధపాట్లు ఎంతో చక్కగా ఉంటాయి. ముందు మనకు అది అర్థం కావు, అంత గజిబిజిగా ఉన్నట్టుగా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. నిజంగా ఒక బొమ్మ వేసేటువంటి వ్యక్తి కూడా ఆయన పనిచేస్తున్నప్పుడు మనం వెళ్ళి అక్కడ నిలబడితే అంత గజిబిజిగా అనిపిస్తుంది. ఏందో పిచ్చిగీతలు గీసుకుంటున్నాడు, చుక్కలు పెట్టుకుంటున్నాడు అని అనుకుంటాం. కానీ కొంత సమయం తర్వాత అక్కడికి వచ్చి చూస్తే వావ్, భలే ఉంది ఈ యొక్క చిత్రం అని అనుకుంటాం. అలాగే దేవుడు మన జీవితం పట్ల కలిగి ఉండే ప్రణాళికలు కూడా అలాగే ఉంటాయి. అవి ఎంతో ప్రీ ప్లాన్డ్గా ఉంటాయి. వాటిని దేవుడు మన ఊహకు మించిన రీతిలో చాలా ముందుగా ఏర్పాటు చేసేటువంటి వాడుగా ఉంటాడు.
ఇక్కడ మనం గమనిస్తే మనిషిని, జంతువులను దేవుడు భూమి మీదకి తీసుకురావడానికి ముందుగానే వారికి అవసరమైన ఆహారాన్ని, వారికి అవసరమైనటువంటి వృక్షములను సృజించిన వాడుగా ఉన్నాడు. నోవాహు జలప్రలయం వరకు కూడా శాకాహారులుగా, లేకపోతే చెట్ల నుండి, కూర మొక్కల నుండి, పండ్ల మొక్కల నుండి మనుషులు, పశువులు ఆహారాన్ని భుజించేవిగా ఉన్నాయి. అంటే మాంసాహారం అనేది వారికి అనుమతించబడలేదు. ఎవ్వరికి కూడా మాంసాహారం తినే అవకాశము లేదు. అందులో మనుషులకి లేదు, జంతువులకు కూడా ఒక జంతువును ఇంకొక జంతువు చంపుకొని తినేటువంటి అవకాశము దేవుడు ఇవ్వలేదు. అయితే ఇప్పుడు మనుషులను, జంతువులను దేవుడు తయారు చేసింది ఎప్పుడు? ఆరో రోజున. మరి మూడవ రోజున సృష్టిలోనే దేవుడు ఏం చేశాడో తెలుసా? రెండు సార్లు మూడవ రోజున దేవుడు సృష్టి చేశాడు. అంటే రెండు మూడు అంశాల్లో ఆయన తన కార్యాన్ని జరిగించాడు. మొదట సముద్రాలను కలుగు చేశాడు, తర్వాత నేలను, ఆరిన నేలను కలుగు చేశాడు. ఆ తర్వాత మరలా ఇక్కడ ఆయన చేసింది ఏంటంటే భూమి గడ్డిని, విత్తనములు ఇచ్చేటువంటి చెట్లను, ఫలవృక్షాలను మొలిపించాలి అని పలికిన వాడుగా ఉన్నాడు. అంటే రెండు సార్లు మూడవ దినాన్న ఆయన పలికాడు అని మనం చెప్పొచ్చు. అయితే ఆరవ దినాన్న దేవుడు చేయబోయేటువంటి మనుషుల కోసం, ఆరవ దినాన్న దేవుడు చేయబోయే జంతువుల కోసం వాటికి అవసరమైనటువంటి ఆహారాన్ని దేవుడు ఎన్నో దినాన్న చేశాడు? మూడవ దినాన్నే ఆయన ఆ ఆహారాన్ని సిద్ధపరిచిన వాడుగా ఉన్నాడు. అంటే ఈ సృష్టి విషయంలో, ఈ సృష్టి యొక్క క్రమం విషయంలో దేవుడు ఎంత శ్రద్ధ తీసుకున్నాడో, ఎంత ప్రణాళిక కలిగి పనిచేశాడో మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఒక విషయాన్ని గమనించండి, సృష్టి విషయంలోనే దేవుడు ఇంత శ్రద్ధ తీసుకుంటే, సృష్టి విషయంలోనే దేవుడు ఇంత ప్రణాళిక కలిగి పనిచేసిన వాడుగా ఉంటే, సృష్టికి కిరీటంగా ఉన్నటువంటి మానవుల గురించి దేవుడు ఇంకెంత శ్రద్ధ తీసుకుంటాడు? సృష్టికి కిరీటమైన మానవుల విషయంలో ఇంతకంటే గొప్పగా దేవుడు శ్రద్ధ తీసుకుంటాడు కదా. ఒక జంతువునే దేవుడు అంతగా పట్టించుకుంటే, పక్షులనే దేవుడు అంతగా పట్టించుకుంటే, సృష్టికి కిరీటంగా దేవుని స్వరూపంలో, దేవుని పోలికలో నిన్ను నన్ను ఆయన కలుగు చేశాడు. నీ గురించి ఆయన ఎందుకు ఆలోచించడు? దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవచ్చు? దేవుడు మనందరి జీవితాల పట్ల ఒక ప్రణాళికను కలిగి ఉన్నాడు. ఇంకా చెప్పాలంటే కొన్నిటిని దేవుడు మన కొరకు ముందుగా సిద్ధపరిచి పెట్టాడు. ఖచ్చితంగా అందులో అనుమానం ఏమి లేదు. దేవుడు మన కొరకు ముందుగా వాటిని సిద్ధపరిచి పెట్టాడు. అయితే ఆ సిద్ధపరిచినవి ఇంకా మన దగ్గర రాకపోయి ఉండొచ్చు. అందుకే ఏమనుకుంటాం, నా కోసం దేవుడు ఇంకా ఏం చేయలేదు అని అనుకుంటాం. దేవుడు సిద్ధపరిచేది మనకు కనబడకపోవచ్చు. దేవుడు తన ప్రియులైన వారి కొరకు సిద్ధపరిచినవంట కంటికి కనబడవు, చెవులకు వినపడవు, హృదయానికి గోచరమే కావు. దేవుడు సిద్ధపరిచినవి అవి వెలుగులోకి వచ్చే వరకు కూడా మనకు అది అర్థమే కాదు.
పరిశుద్ధ గ్రంథంలో దీనికి సంబంధించిన ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. మనుషుల యొక్క జీవితాల్లో దేవుడు తన కార్యమును జరిగించడానికి, వారి యొక్క అవసరాలు తీర్చబడ్డానికి, తన భక్తుల యొక్క అవసరాలు తీర్చబడ్డానికి దేవుడు ముందుగానే కొన్నిటిని సిద్ధపరిచిపెట్టాడు. యాకోబు యొక్క కుటుంబం రక్షణ కొరకై ఇరవై సంవత్సరాల ముందుగానే దేవుడు యోసేపును ఐగుప్తుకు పంపి సిద్ధపరిచిపెట్టాడు రెడీగా. ఏలియా యొక్క ఆకలి తీర్చడానికి ఒక కాకిని దేవుడు సిద్ధపరిచిపెట్టాడు. సారేపతు అనేటువంటి ఒక వెధవరాలిని దేవుడు సిద్ధపరిచిపెట్టాడు. ఇలా ఎన్నో మనందరి జీవితంలో కూడా దేవుడు కొన్ని కొన్ని మనకు దాచి ఉంచాడు. దేవుడు కొన్ని కొన్ని మన కొరకు సిద్ధపరిచి పెట్టాడు. అయితే అవి ఇంకా నీకు కనబడలేదు, అవి ఇంకా నీ దగ్గరికి రాలేదు, అవి నీ దగ్గరకు వచ్చే సమయం ఉంది. నీ కొరకు సిద్ధపరిచినవి నీకు కనబడకపోతే అసలు దేవుడు సిద్ధం చేయలేదని, అసలు దేవుడు నా కొరకు ఏమీ చేయలేదని భావించక దేవుని యొక్క ప్రణాళిక మీద విశ్వాసం ఉంచి, దేవుని యొక్క సిద్ధపాట్ల మీద నమ్మకం ఉంచి, ఆయన కొరకు ఎదురు చూస్తూ, ఆయనను స్తుతిస్తూ, ఆయన అనుగ్రహించినటువంటి వాటిలో సంతోషిస్తూ ముందుకు కొనసాగేటువంటి వారంగా మనం ఉందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ప్రణాళిక కలిగిన దేవుడుగా మీరున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తా ఉన్నాం. మా జీవితాల్లో మీ యొక్క ప్రణాళికలు మా ఊహకు అందనివి, గొప్పవి, వెలకట్టలేనివి. మా యొక్క జీవితాల్లో ప్రభువా ఎంతో ముందస్తు ప్రణాళికలు చేసేవాడవుగా నీవు ఉన్నావు. నీ భవిష్యత్ జ్ఞానం ఎంతో గొప్పది. నీ భవిష్యత్తు జ్ఞానాన్ని బట్టి మా కొరకు ఎన్నిటినో సిద్ధపరిచిన దేవుడుగా ఉన్నందుకు నిన్ను స్తుతిస్తా ఉన్నాం. మా ఆహారం కొరకు ముందుగానే వృక్షాలను సిద్ధపరిచారు, చెట్లను సిద్ధపరిచారు. మూడు రోజులు ముందుగానే ఆ కార్యం చేశారు. పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి అనేక మంది భక్తుల యొక్క మేలు కొరకు ఎన్నిటినో మీరు సిద్ధపరిచి ఉంచారు. అందుని బట్టి నేను స్తుతిస్తా ఉన్నా. దేవా, మా జీవితాల్లో కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని కార్యాలు జరగనందుకు, కొన్ని కొన్ని ఆలస్యం అవుతున్నందుకు నీవు మా కొరకు ఏమీ చేయట్లేదని మేము భావించే వారంగా ఉండక, మా కొరకు నువ్వేదో దాచి ఉంచేవని, ఆ దాచి ఉంచినది ఇంకా మా దగ్గరికి రాలేదని అర్థం చేసుకుని వాటిని పొందుకోవటానికి ఎదురు చూసేవారంగా, వాటిని పొందుకోవటానికి సిద్ధపాటు కలిగి ఉండేవారంగా ఉండుటకు సహాయం చేయండి. ఈ మాటల ద్వారా ఎవరైతే నా ఈ యొక్క దినం యొక్క ప్రార్థనలో మాతో పాటు ఏకీభవించి మీరు కలిగించిన ఏర్పాట్లను బట్టి మిమ్మల్ని స్తుతించేవారుగా ఉన్నారో వారందరూ వారి జీవితాల్లో కలిగి ఉన్న లోటుల్లో ప్రభువా మీ యొక్క సమయాన్ని బట్టి సంతోషిస్తూ మీకు అప్పగించుకొని ముందుకు కొనసాగే భాగ్యం దయచేయండి. ఈ యొక్క దిన దీవెనలు మీరు మాకు అనుగ్రహించమని ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.